గురువారం జిల్లా కేంద్రంలో జగన్నాథ రథయాత్రను మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్లు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ఈ రథయాత్ర పట్టణంలోని టౌన్ హాల్ నుండి ప్రారంభమై పురవీధుల గుండా శోభాయమానంగా సాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హరేరామ్ హరే కృష్ణ అంటూ భక్తి పారవశ్యంగా పారాయణం చేశారు. స్వామివారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రథం వెళ్లే దారిలో రహదారి మీద భక్తులు ముగ్గులు వేసి రథయాత్ర కొనసాగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, భక్తులు, ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
యాత్ర యొక్క భావంని మనం తెలుసుకొని గల మనం రథం లాగినట్లయితే రథంతో మన ఈ రథయాత్రది మనకు నిజమైన లాభం జరుగుతుంది. సో కనుకనే ఈ రథయాత్ర ఐదు
శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. Hare Krishna Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Govinda Jai Jai Gopal Jai Jai Govinda Jai Jai Gopal Jai.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Hare Krishna Hare Krishna, Krishna Krishna
Hare Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare
Hare Hare.
Hare Krishna Hare Krishna Rama Rama Hare Hare.
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama. Govinda Jai Jai Gopal Jai Jai
Govinda Jai Jai Gopal Jai Jai
Jai Govinda Jai Jai Gopal Jai Jai
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya Hare Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare
Hare Krishna Hare Krishna
Hare Rama Hare Rama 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Hare Hare Krishna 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 Hare Hare. Jagannath Rath Yatra Mahotsavam ki Jagadguru Srila Prabhupada ki Jai Gaur Premanande.
Hari Bol.
Hare Krishna Hare Krishna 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 Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna.
కృష్ణుని, బలరాముని, ఇంకా వాళ్ళ సోదరి సుభద్రను ఒక రథం మీద కూర్చుని వాళ్ళు కురుక్షేత్రం నుండి బృందావనం తీసుకెళ్ళింది. సో అప్పటి నుండి ఆరంభించిన ఈ రథయాత్ర ఈ రోజు వరకు కొనసాగిస్తుంది. సో కనుకనే ఆ బృందావనం అంటే మన హృదయం. సో కనుకనే మనము ఆ కృష్ణుని, ఆ బలరాముని, ఆ సుభద్రను మనం ఏం చేస్తున్నాం? రథం లాగడం ద్వారా వాళ్ళను కేవలం రథం లాగడం కాకుండా వాళ్ళ ముగ్గురిని మనం మన హృదయంలో లాగుతున్నాం.
ఈ భావంతో మనం లాక్కోవాల్సింది, నేను కృష్ణుని నా హృదయంలో లాక్కుంటున్నాను. సో ఈ భావంలో ఈ భావంతో మనం రథం లాగినట్లయితే వాస్తవంలో ఈ రథయాత్రకు నిజమైన లాభం ఉంటుంది, మనకు దానివల్ల లాభం ఉంటుంది. ఎందుకంటే కృష్ణుడు మన హృదయంలో రానంత వరకు మన హృదయంలో ఉన్న అన్ని కల్మషాలు బయటపడవు. ఇంకా మన జీవితంలో అన్ని దుఃఖాలకు, సమస్యలకు, బాధలకు, ఆటంకాలకు కారణం కేవలం ఈ మన హృదయంలో ఉన్న కల్మషాలు. కనుకనే ఆ కృష్ణునితో నా హృదయంలోకి వెళ్ళి నా కల్మషాలు మీరు తొలగియండి, మీరు నా హృదయంలో ప్రవేశించండి అనే భావంతో మనం ఈ రథం లాగాల్సింది. కనుకనే నేను మన జగదీష్ మేడంని పూరిలో, జగన్నాథ్ పురిలో ఎంతవరకు రాజు వచ్చి రథంని రథం చుట్టూ ఆ బంగారు చీపురు చూడరు, అంత రథం స్టార్ట్ అయ్యారు. హరే కృష్ణ, మీ అందరికీ జగన్నాథ పట్టణవాసులందరికీ స్వాగతం. ఈరోజు జగన్నాథ రథయాత్ర Jagityal పట్టణం జరుగుతుంది. వాస్తవంకు ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాలు మందిరం రారు, కానీ స్వామివారు ఆ జనాలకు దర్శనం సంవత్సరం ఒకసారి ఆలయం నుండి బయటకు వస్తారు. సో కనుకనే ఈ రథయాత్ర ప్రతి ఒక్క మానవునికి ఆ కృష్ణునితో తన సంబంధం విడగొట్టుకునే విడగొట్టుకునే సంబంధాన్ని మళ్ళీ గుర్తు చేసుకునే ఒక అవకాశము ఈ రథయాత్ర కలిగిస్తుంది. సో కనుకనే అందరూ ఈ రథయాత్రలో పాల్గొని ఈ రథం లాగి ఆ కృష్ణునితో మన విడిపోయిన సంబంధాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాల్సింది. హరే కృష్ణ.